ఓకే. హాయ్.
సార్, అయిపోతే
ప్లేట్లోనే ఉంది చూడు.
చూడమ్మా. Okay, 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 okay. నువ్వే, అంతా నువ్వే. ఏం కావాలో రెడీ చేసేయ్, వచ్చేస్తాను. తిరిగి మనం సత్యనారాయణ.
కొత్తగా ఉంది సార్ కాన్సెప్ట్. కొత్త.
మా బావ ధర్మవరం సంఘ ప్రెసిడెంట్, రాష్ట్ర సంఘం. అట్లా చుట్టుకొని ఇట్లా వచ్చేద్దామా? గుడి దగ్గర అమ్మవారికి చూపించుకొని. దూరంగా ఉండాలి జగన్. రైట్. నాకు మేము ముందు నుంచి రైతులు.
ఓకే.
మా తాతగారి కాలంలో.
ఉండు, పెడతా, పువ్వు పెడతా, పువ్వు పెడతా, పువ్వు, పువ్వు.
హారం వేసేయండి.
వాళ్ళు, వెంకటేశ్వర.
నువ్వే భయపెడతాను అన్నదాన్ని సగం.
రోజు నాకు చూస్తుంటే భలే.
రాయి, టెంకాయ కొట్టేకి రాయి.
నేను బయలుదేరుతా.
ఆయనకి రేనా?
ఆయనకి లాస్ట్లో కండువా వేసి సన్మానం చేయాలి.
పొగ కదండి.
ఏం కాదు, ఏం కాదు.
ఇక్కడ పెడతావా?
స్వామి కాదు, శివాష్టకం ఏదైనా నాగా, నాగా శివాష్టకం. రండి.
తత్ప్రణమామి సదాశివలింగం అర్చితలింగం కామదహన కరుణాకరలింగం
ఇద్దరు రాష్ట్ర అధ్యక్షులు.
కారణలింగం అష్టదరిద్ర
ఆ అబ్బాయికి ఇద్దరికి చేసేయి.
సార్, అలాగే ఒకసారి ఇక్కడ చూడండి సార్, అయిన తర్వాత. Cool, cool, cool.
సురగురు సురవర పూజితలింగం.
సార్. Second sir.
పరమపదం పరమాత్మకలింగం.
మీరు అట్లా ఒకసారి నిలబడు.
వాణి.
ఒక్క నిమిషం.
ఒక నిమిషం.
నిలబడండి అట్లే.
ఇంకా ఎవరైనా ఉన్నారా? వెళ్ళండి ఇంకా.
వద్దు, వద్దు, అవ్వ, వద్దు ఇంకా.
తొందరగా తీసుకొని రానా.
ఏం అదృష్టం, ప్రసాదం కూడా.
అక్క అస్సలు అయ్యో, కొంచెం ఫేస్ కొంచెం ఇలా టర్న్ చేసుకోండి కొంచెం. సార్ మీరు అటే వెళ్ళండి. సార్ కొంచెం నవ్వుతుండండి.
పేరు ఊటుకూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అధ్యక్షులు, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, బండారులంక, కోనసీమ జిల్లా. మరి ఈ రోజున సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మా దేవి ప్రకాష్ గారి ఇంట జరిగే వాళ్ళ అమ్మాయి గారి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ నిమిత్తం మేము ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు అమ్మవారి పూజ జరిగింది. అలాగే మరి నంది పూజ కూడా ఇక్కడ చేయటం జరిగింది. ఇది చాలా మంచి ఆనవాయితీగా మా దేవి ప్రకాష్ గారు చెప్పారు. మరి అందు గురించి నంది పూజ అలాగే అమ్మవారి పూజలు జరిగిన శుభ సందర్భంగా వారి ఇంట్లో జరిగే శుభకార్యాలన్నీ కూడా చాలా మంచిగా జరగాలని చెప్పి మరి మా రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున మేము అందరం కూడా కోరుకుంటూ మరి ఈ శుభ కార్యక్రమానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలిచిన దేవి ప్రకాష్ గారి కుటుంబానికి మరి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
క్షేమండి. రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం చేనేత విభాగం అధ్యక్షుడిని, మాది బండారులంక. మా ఈ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మా మిత్రులు దేవి ప్రకాష్ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మరి మా జీవితంలో ఇదే తొలిసారి నంది పూజ చేయటం అన్నది. మా సైడ్ అంతా కూడా గోపూజలే చూస్తాం, మేమంతా గోవులు పూజిస్తూ ఉంటాం. కానీ నంది పూజ లైవ్లో ఇదే చూడటం అన్నది ఇదే తొలిసారి. ఆ భాగ్యం మాకు కలిగించినందుకు దేవి ప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణము, ధర్మవరంలో ఉండే నేను వెంకటేష్ నాయక్. ఈ ఎద్దులు చిన్నప్పటి నుంచి ఎద్దులు అంటే ఇష్టము. దీన్ని సాకి 2 ఏళ్ళు అవుతుంది. దీనికి ఎంత ముద్దుగా ఎంత ప్రేమగా సాకుతున్నానో. ఈ నంది పూజకి సార్ ప్రసాద్ సార్ పిలిచినాడు, దానికి పిలుచుకొని వచ్చినాను. ఈ సార్ ఈ పూజకి మనస్ఫూర్తిగా బాగా చేసి ఆనందంగా శుభకారకంగా పంపిస్తున్నారు.